Hi guys, welcome to my channel Srirama Nilayam. Hare Krishna, జై శ్రీరామ్. ఇప్పుడు చెప్పు, ప్రకృతి పూజ ఎలా అయింది?
చాలా బాగా చేసింది. ఎందుకంటే ఫస్ట్ టైం ఇవన్నీ చేసింది మమ్మీ. ఎందుకంటే కాబట్టి ఎప్పుడు ఎవరైనా చాలా బాగా పూజ చేసి
లారా, నువ్వెందుకు చీర కట్టుకున్నావు? పూజ ఇంట్లో పూజ ఉందని కట్టుకున్నావు కదా. పూజ ఎలా జరిగింది, నీకెలా అనిపిస్తుంది దేవుడి గది చూస్తుంటే?
నాకు చాలా నచ్చింది.
బాగా చేశానా?
బాగా చేసాం మీరు.
జై శ్రీరామ్. గోవిందా గోవిందా గోవిందా.
దేశీయ దేశీయ గోవిందా గోవిందా. నెక్స్ట్ కదాం. బాయ్ బాయ్. హరే కృష్ణ.
కృష్ణ, జై శ్రీరామ్. చాలా అంటే చాలా బాగా అయింది ఈరోజు. కలసానికి నేను ఇంకా ఆ బ్లౌజ్ పీస్ అనేది పెట్టలేదు. నాకు ఎందుకో అలా నామాలు పెట్టుకోవాలి, చేసుకోవాలనిపించింది. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. అండ్ పద్ధతిగా ప్రతి వీక్ ఒక చీర కట్టుకొని చక్కగా స్వామివారికి ఆ లడ్డూలు, పువ్వులు కానీ ప్రతీదీ నేనే చేసుకుంటాను. అండ్ ప్రకృతి మాల కట్టేటప్పుడు నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ పూజలో ప్రతిదానికి ప్రకృతిని యాడ్ చేస్తున్నాను. లడ్డూలు చేసినప్పుడు హెల్ప్ చేసావా? పూజ చేసేటప్పుడు ఇక్కడ కూర్చొని పువ్వులు తెంపింది. సో మా సప్త శనివారం మూడో వారం అయితే ఇలా జరిగింది. కోరిక నెరవేరిన వెంటనే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను.
సరే, మళ్ళీ కదం అందరం.
హరే కృష్ణ. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవా?
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి. బాయ్.
బాయ్. నెక్స్ట్ టైం కదాం. బాయ్ బాయ్ అందరికీ.
నమో వెంకటేశాయ.